గొలుసుకట్టు నాట్యం. సూర్యభగవానునికి ఇద్దరు కుమారులు. మొదటివాడు యముడు, రెండవ వాడు శని. సూర్యుడు రోజు ప్రొద్దుటే తన 7 గుర్రాల రథం మీద లోక సంచారానికి వెళ్ళటం మామూలు. ఒకనాడు యముడు, నేను కూడా మీతో వస్తాను, ఇంటి వద్ద కూర్చుంటే ఏమీ తోచటం లేదు అన్నాడు తండ్రితో. సరే అన్నాడు సూర్యుడు. కానీ యముడు దుస్తులు వేసుకు వచ్చేసరికి ఒక్క క్షణం ఆలస్యమైంది. సూర్యుడు ఎవరి కోసమో ఆగటానికి వీలు లేదు కదా. యముడు గుమ్మంలోకి వచ్చేసరికి సూర్యరథం వెళ్ళిపోయింది. అప్పటికి యముడు ఇంకా చిన్న వయసువాడు కావటం చేత తండ్రి వెళ్ళిపోయినందుకు ముఖం చిన్నపుచ్చుకున్నాడు. అతనికంటే చిన్నవాడు శని, కానీ శుద్ధ కొంటె. అన్నను చూసి, ఏమోయ్ అలాగ పెట్టావు మొహం అని అడిగాడు. సంగతంతా చెప్పాడు యముడు. అప్పుడు శని, ఆయనతో వెడితే నీకేం లాభం? ఎక్కడైనా కాస్త తమాషా కనపడిందనుకో, చూద్దామంటే ఆయన క్షణం కూడా రథాన్ని ఆపడే. నీకు ఊసిపోవాలంటే నాతో రా, కడుపు చెక్కలయ్యేటట్లు నవ్వించే తమాషా చూపిస్తాను అన్నాడు. శని వెనకాలే వెళ్ళాడు యముడు. వాళ్ళు వెళ్ళి భూలోకంలో ఒక పట్టణం ప్రవేశించారు. అప్పుడే తెల్లవారింది కనుక వీధిలో ఎక్కడా జనసంచారం లేదు. శని బంగారానికి మళ్ళీ మెలమెల మెరిసిపోతూ ఉన్న తన జలతారు చెప్పుల జోడు ఒకటి వీధికి మధ్యగా పెట్టి చక్కా వచ్చి యమునితో పాటు ఒక చెట్టు చాటున నిలబడి, ఏం జరుగుతుందో చూడు అన్నాడు కొంటెగా నవ్వుతూ. ఆ నగరంలో లక్ష్మయ్య అనే లక్షాధికారి ఉన్నాడు. ఆయన ప్రొద్దుటే లేచి తన దుకాణానికి పోతూ నడివీధిలో కనపడ్డ ఆ జలతారు జోడును చూశాడు. ఎవరిదో రాత్రి బండిలో నుంచి జారిపోయి ఉంటుంది అనుకున్నాడు. తన కాలికి ఉన్న పాత చెప్పుల జోడు వదిలి ఆ జలతారు జోడు సరిపోతుందేమో అని కుతూహలపడి తొడిగి చూశాడు. చిత్రమేమిటంటే ఆ జోడు తన కోసమే తయారైందా అన్నట్టుగా అతని కాళ్లకు సరిగా అమరిపోయింది. ఎవరైనా కనిపెట్టుతున్నారేమో అని అతను అటూ ఇటూ చూసి ఎవరు చూడలేదులే అనుకుని ఠీవిగా ఒక్కడుగు ముందుకు వేశాడు. కానీ నేల మీద అడుగు పెట్టి పెట్టడంతోనే ఏదో తన్నినట్టయి అతను నేల మీద నుంచి పైకెగిరాడు. జోళ్లు నేలకు తగులుతున్న కొద్దీ అతడు గెంతటం మరీ ఎక్కువ కాసాగింది. చూసేవాళ్లకి అతడేదో నాట్యం చేస్తున్నట్టుగా కనపడింది. మొదట శని యముడు తప్ప చూసేవారెవ్వరూ అక్కడ లేరు. కానీ క్రమంగా వీధిలో జనం బాగా పోగయ్యారు. లక్ష్మయ్య స్థూలకాయంతో ఎగురుతూ ఉంటే వాళ్ళందరికీ చూడ తమాషాగానే ఉంది. కానీ అటు వచ్చిన ఆయన దుకాణంలో పనిచేసేవాడు ఆయన అవస్థ చూసి జాలిపడ్డాడు.
కొంపతీసి ఏదైనా మత్తు పదార్థం సేవించారా ఏమిటనుకుంటూ మెల్లిగా ఇంటికి చేర్చటం మంచిదని దగ్గరికి వెళ్ళి లక్ష్మయ్య కుడి చెయ్యి పట్టుకున్నాడు. పట్టుకోవడంతోనే లక్ష్మయ్య చెయ్యి వానికి అతుక్కుపోయింది. ఆయనతో పాటు వాడు కూడా నాట్యం మొదలెట్టాడు. బియ్యం తెస్తానని వెళ్ళిన వాడు ఎంతకు రాలేదని వాడి తల్లి వెతుక్కుంటూ వచ్చింది. లక్ష్మయ్యతో పాటు నాట్యం చేస్తూ ఉన్న కొడుకును చూసి, ఇదేం పోయే కాలం రా నాయనా అంటూ వాడి చెయ్యి పట్టుకుని ఇంటికి ఈడ్చుకుపోబోయింది. కానీ కొడుకు చేతిని పట్టుకోవటంతోనే ఆమె చెయ్యి అంటుళ్ళ అయ్యి ఆ అవ్వ కూడా నాట్యం మొదలెట్టింది. వీధిలో ఇలా జనం మోగటంతో రక్షక భటుడొకడు వచ్చి, ఏమిటి అల్లరి, నడవండి న్యాయాధిపతి దగ్గరికి అని గద్దిస్తూ లక్ష్మయ్య ఎడం చెయ్యి పట్టుకుని లాక్కుపోబోయాడు. కాని వెంటనే వాని చెయ్యి ఆయన చేతికి అంటుకుపోయి అతను కూడా మేళంలో చేరి గంతులేయటం మొదలుపెట్టాడు. మరొక నిమిషానికి రక్షక భటుల అధికారి వచ్చి, అల్లరి ఆపటానికి బదులు ఈ నాట్యంలో చేరి నువ్వు గంతులేస్తున్నావా అని రక్షక భటునిపై మండిపడుతూ కోపంతో వాని చెయ్యి పట్టుకునేసరికి అతను కూడా వాళ్ళందరితో పాటు నృత్యం మొదలు పెట్టవలసి వచ్చింది. చెట్టు చాటు నుంచి చూస్తున్న యముడికి ఇదంతా మొదట తమాషాగానే ఉంది. కానీ పెద్ద బొజ్జతో నాట్యం చేయలేక అవస్థపడుతున్న లక్ష్మయ్యని, ముసలితనంలో గెంతులు వెయ్యలేక గోల చేస్తున్న అవ్వను చూసేసరికి అతనికి జాలి వేసింది. అతనప్పుడు తమ్ముడైన శని వైపు చూసి, ఇంక వీళ్ళని బాధ పెట్టకు అన్నాడు. శని గారడి వానికి మళ్ళీ తన చేతిని ఒక్కసారి విసిరేసరికి చేతులు అంటుకుపోయి నాట్యం చేస్తున్న వాళ్ళ అందరి హస్తాలు విడిపోయి వాళ్ళు తలొక వైపు పడిపోయారు. ఏమిటిదంతా అని ఎవరో లక్ష్మయ్యని అడిగారు. ఇదే బాబు, ఇదిగో ఈ జోడు మూలాన వచ్చింది అంటూ జోడు ఊడదీసి బయటపడవేశాడు. చూస్తూ ఉండగానే ఆ జోడుకు రెక్కలు వచ్చి పక్షులలాగా ఎగిరి మాయమైంది. కథ సమాప్తం. గెడ్డం ఎందుకు? సిక్కుల ఆదిగురువైన నానకు 36వ ఏటనే సన్యసించాడు. అప్పటికి ఆయనకు భార్య, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. భార్య చూనీదేవి. పెద్దవానికి 4 ఏళ్ల ప్రాయం, పేరు శ్రీచంద్రుడు. వాని తమ్ముడు లక్ష్మీదాసు నెలల పిల్లవాడు. నానకు జోగి అయి శ్మశానాల వెంట తిరుగుతూ ఉంటే చూనీదేవి తన ఇద్దరి కుమారులతోనూ పుట్టింటికి వెళ్ళిపోయింది. అక్కడ ఆమె భర్తను విడిచి 24 సంవత్సరాలు గడిపింది. ఆ 24 ఏళ్లలోనూ గురునానకు దేశమంతటా తిరిగి తన మతాన్ని వ్యాపింపచేశాడు. ఆయనకు 60వ పడి వచ్చి వృద్ధుడయ్యాక దేశాటనం కట్టిపెట్టి పంజాబులోని బియాసు నది ఒడ్డున ఒక చక్కటి ఆశ్రమాన్ని నిర్మించాడు. ఆ ప్రదేశానికి ఆయన కర్తారపురం అని పేరు పెట్టాడు.
కర్తారపురం అంటే విశ్వకర్త అయిన పరమేశ్వరుడు ఉండే చోటు అని అర్థం. నలుదిక్కుల నుండి అనేక మంది సాధువులు, యోగులు, శిష్యులు కర్తారపురం వచ్చి గురు సాన్నిధ్యంలో గడుపుతూ ఉండేవారు. ఆ శిష్యులలో కొందరు మహాధనవంతులు, జమీందారులు అయి ఉండటం వల్ల కానుకలెన్నో తెచ్చి భక్తిపూర్వకంగా గురువుకు సమర్పిస్తూ ఉండేవారు. మొదటి నుంచి నానకు ధనాన్ని చిల్లపెంకుతో సమానంగా చూచే పరమ వేదాంతి. వచ్చిన డబ్బునంతా ఎప్పటికప్పుడు సాధువుల కోసం ఖర్చు చేసి దమ్మిడీ కూడా నిలవగాకుండా చూసేవాడు. కర్తారపురంలో నానకు పీఠాన్ని స్థాపించినాడని, నిత్యం శిష్యులు వచ్చి విలువైన కానుకలు అర్పించిపోతున్నారని చూనీదేవికి తెలిసింది. వెంటనే తన కుమారులను వెంటబెట్టుకుని ఆమె కర్తారపురం చేరుకుంది. మమ్మల్ని కూడా ఈ ఆశ్రమంలో ఉండనివ్వండి అని చూనీదేవి భర్తను కోరింది. అందుకు నానకు, అందరితో పాటు మీరు ఉండవచ్చు అన్నాడు. కానీ వాళ్ళు అందరితో పాటు ఉండక పీఠానికి సంబంధించిన వ్యవహారాలలో పెత్తనం కలిగించుకుని రోజూ వచ్చి పడే కానుకలను, ధనాన్ని జాగ్రత్త పెట్టడం ప్రారంభించారు. నానకు ఇది కనిపెట్టి చూనీదేవిని పుత్రులను పిలిచి, వచ్చిన సొమ్ము తీసుకుని ఖర్చు చేసే పని లెహనా అనే శిష్యుని పైన పెట్టాను. ఆ పని అతడే చెయ్యాలి, మీ జోక్యం పనికిరాదు అన్నాడు. ఈ మాటలు చూనీదేవికి బాధ కలిగించాయి. ఆమె కుమారులకు కష్టంగా తోచింది. ఆమె నానకుతో, పీఠంలో పెత్తనం మీ కన్న కుమారులకు ఉండాలి గాని పరాయివాడైన లెహనాకు ఇవ్వటం న్యాయమా అంది. అప్పుడు నానకు, ఈ శిష్యులంతా నా కుమారులే, వీరందరిలోనూ శ్రేష్ఠుడు లెహనా, అతడే నా అనంతరం ఈ పీఠానికి అధిపతి. లెహనాకు గల యోగ్యత ఈ శ్రీచంద్రుడికి గాని లక్ష్మీదాస్కి గాని లేదు. ఇక్కడ కావలసినది నా మత సూత్రాలను అర్థం చేసుకుని వాటిని నా తదనంతరం లోకంలో బోధించే శక్తి, అంతేగాని రూపాయలను జాగ్రత్త పెట్టే శక్తి కాదు. కనుక మీరు ఈ విషయంలో నాకేమీ శ్రమ కలిగించకండి అని నిర్మొగమాటంగా చెప్పేశాడు. కానీ చూనీదేవి కుమారులు ఎలాగైనా ఆ పీఠాధిపత్యం దక్కించుకోవాలన్న ఆశతో ఆ మఠంలోనే 10 సంవత్సరాలు గడిపారు. గురునానక్కు 70 సంవత్సరాలు నిండాయి. ఒకనాటి ఉదయం ఆయన లెహనాను పిలిచి, రేపు రాత్రి నేను ఈ లోకాన్ని విడిచిపోతాను. మన ఆశ్రమానికి వెనుక మర్రి చెట్టు కింద నాకు శయ్య పరిపించు అన్నాడు. గురునానకు మరణశయ్యపై పరుండి భగవన్నామ స్మరణ చేసుకుంటూ మృత్యువు కోసం ఎదురు చూస్తూ ఉండగా చూనీదేవి కొడుకులు వెళ్ళి పీఠాధిపత్యాన్ని తమ కుటుంబంలో నిలిపేటట్లు చేయవలసిందని కడపటిసారి మళ్లీ కోరారు.
కానీ ఆయన వినిపించుకోలేదు. నా అనంతరం పీఠాధిపతి లెహనాయే, నా తదనంతరం అతను అంగదుడు అనే పేరుతో సిక్కులకు గురువవుతాడు అని చెప్పి నానకు స్వర్గస్థుడయ్యాడు. నానకు తదనంతరం అంగదుడు గురువై ఎల్లప్పుడూ ధ్యానం చేసుకుంటూ నానకు మత సూత్రాలను శిష్యులకు బోధిస్తూ చెప్పదగిన నీతి నియమాలతో కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. గురునానకు కాలంలో కన్నా అంగద గురువు కాలంలో కానుకలు ధనము ఎక్కువగా వచ్చి పడేవి. కానీ అంగద గురువు ఆ ధనానికంతకు అధిపతి అయి ఉండి కూడా కొయ్య రొట్టె మాత్రమే తిని ఉండేవాడు. సొమ్మంతా సాధు సంతర్పణల కోసమే ఖర్చు పెట్టేవాడు. అంగద గురువు అంటే శిష్యకోటికి గౌరవం ఎక్కువైన కొద్దీ నానకు కుమారులకు అసూయ ఎక్కువయ్యింది. అంగదుని పాదాల ముందు మహారాజులు జమీందారులు సాష్టాంగపడుతూ ఉంటే ఆ గౌరవం తమకు దక్కవలసింది కదా అని అనిపించేది వాళ్లకు. మనము శిష్యుల్ని చేరతీసి గురుత్వం సంపాదిద్దాం, అప్పుడు మనకే వచ్చి పడతాయి కానుకలు నమస్కారాలును అని శ్రీచంద్రుడు ఆలోచించి శిష్యులను చేరదీయటం మొదలెట్టాడు. చాలా కాలం కర్తారపురంలో ఉండి నానకు మత సూత్రాలను వింటూ వచ్చాడు గనుక చిలుక పలుకులకు మళ్ళీ వాటిని ఏకరువు పెడుతూ వచ్చాడు. వాటి అర్థాన్ని విప్పి చెప్పమని ఎవరైనా కోరితే తనకు తోచిన విధంగా అవకతవక అర్థాలు చెబుతూ ఉండేవాడు. అంగద గురువుకు ఈ సంగతి తెలిసింది. నానకు మతానికి శ్రీచంద్రుని మూలాన అపచారం జరుగుతున్నదని తెలిసి కూడా గురుపుత్రుడనే గౌరవం కొద్దీ ఊరుకున్నాడు. అలా ఊరుకోవడం చూసి శ్రీచంద్రుడు అహంకారంతో పేట్రేగిపోయి అంగద గురువును గూర్చి తేలికగా మాట్లాడసాగాడు. అంతేకాదు, అంగదుణ్ణి ఎలాగైనా అవమానించాలనే దురుద్దేశంతో ఒకనాడు శిష్యుల్ని వెంట పెట్టుకుని అతను కర్తారపురం చేరుకున్నాడు. గురుపుత్రుడు వచ్చాడనటంతో అంగద గురువు లేచి ఎదురు వెళ్ళి గురునానకునకు నమస్కరించే విధంగానే శ్రీచంద్రునికి సాష్టాంగపడి గౌరవించాడు. అహంకారంతో వచ్చిన శ్రీచంద్రుడికి అంత వినయంగా ప్రవర్తించిన అంగద గురువును ఏ విధంగా అవమానించాలో తోచింది కాదు. సాష్టాంగపడి లేస్తూ ఉంటే అంగద గురువు యొక్క పొడుగాటి గడ్డం శ్రీచంద్రుడికి కనపడి అతను వెంటనే, ఏమయ్యా, ఎందుకు గడ్డాన్ని ఎంత పొడుగ్గా పెంచావు అని హేళన చేశాడు. అంగద గురువు వినయంతో, గురుపుత్రుల పాదరక్ష మీది ధూళిని తుడిచివేయడానికే ఈ గడ్డాన్ని ఎంత పొడుగ్గా పెంచాను అన్నాడు. ఈ మాటలు వినేసరికి శ్రీచంద్రునికే సిగ్గువేసింది. అతని వెంటనంటి వచ్చిన శిష్యులు అంగద గురువు గొప్పతనాన్ని గ్రహించి శ్రీచంద్రుణ్ణి వదిలి కర్తారపురంలోనే ఆగిపోయారు. నాటితో ఇంక శ్రీచంద్రుడు అతని తమ్ముడు పీఠాధిపత్యం పైన ఆశ వదులుకున్నారు.
కథ సమాప్తం. రాజు చేసిన పని. విక్రమాదిత్యుడు గొప్ప పండితుడు, పండిత పోషకుడు, దానకర్ణుడు అని పేరు పొందాడు. ఈ ఖ్యాతి దేశదేశాలకు వెల్లడయ్యింది. ఎక్కడో దూరాన ఉండే మాతృగుప్తుడనే పండితుడు ఈ సంగతి విని రాజనగరు అయిన ఉజ్జయినికి వచ్చాడు. ఒకనాడు రాజసభకు మాతృగుప్తుడు విచ్చేశాడు. పండితుడన్నవాడెవ్వడూ ప్రభు ఎదుట చేతులు జోడించనవసరం లేదని స్వయంగా మహారాజే ఆ పండితుల యోగ్యతను గ్రహించి తగిన సత్కారం చేసి పంపుతాడని మాతృగుప్తుడికి తెలిసింది. ఈ కీలకం ఎరిగిన అతను పోయి రాజును ఏమీ అర్థించలేదు. సభలో ఆసీనులై ఉన్న తక్కిన పండితులతో పాటైనా ఆయన కూర్చోలేదు. రాజు తనను ఎలా పరీక్షించి తన శక్తి సామర్థ్యాలు తెలుసుకుంటాడా అనేదే గుప్తునికి పట్టుకున్న ఆలోచన. ప్రభువు సభకు వచ్చాడు. మాతృగుప్తుని చూశాడు. చూసి చూడగానే ఇతడు కేవలము కవి మాత్రమే కాడు, గుణవంతుడు కూడా అని తోస్తుంది. ఇతనిలో మెచ్చదగిన గాంభీర్యం స్పష్టంగా ద్యోతకమవుతున్నది అనుకున్నాడు తనలో. అనుకుని పండితుణ్ణి పరీక్షకు పెట్టాలని నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయంతో అతనికి ఆశ్రయం ఒక్కటే కల్పించాడు కానీ సత్కారమేమీ చేయలేదు. మాతృగుప్తుడు రాజభవనంలో ఉంటూ ప్రభువును ఎలా మెప్పించగలనా అనే సమస్యను గురించే తీవ్రంగా యోచింపసాగాడు. అతని వాలకం చూసి వీడెవడో పిచ్చి బ్రాహ్మడు అని అనుకోసాగారు భవనంలో అందరూను. విదూషకులు సభలో అతనిని పట్టుకుని పరిహాసం చేసేవారు. ద్వారపాలకులు ఏసడించుకునేవాళ్లు. అయినా ఇవేమీ లక్ష్యం చెయ్యలేదు, పట్టించుకోనూ లేదు. నిజానికి అతని యోచన ఏమిటో ధోరణి ఏమిటో తప్ప కన్నెత్తి చూసేవాడే కాడు, ఎవరితోనూ ప్రసంగించేవాడు కాదు. తన పాండిత్యం రాజుకు ఎలా వెల్లడించటమా అనే తాపత్రయంతో ఒక ఏడాది పాటు గడిచిపోయింది. ఒక రోజున విక్రమాదిత్యుడు బయలుదేరి అలా వెళ్తూ ఉండగా మాతృగుప్తుడు తారసపడ్డాడు. అతను బాగా చిక్కిపోయి ఉన్నాడు. శరీరమంతా మలినంగా ఉంది. కట్టుబట్టలు మాసిపోయి ఉన్నాయి. పరదేశీ అయిన ఈ పండితుడు ఇక్కడ ఒక్కడు నిస్సహాయ స్థితిలో ఉన్నాడని తెలిసి కూడా పాపం ఒక నిండు సంవత్సరం పాటు అతనిని కష్టపెట్టాను. ఇక ఎంత మాత్రము ఆలస్యం చేయటం భావ్యం కాదు అని తనలో అనుకున్నాడు మహారాజు. అయితే ఇటువంటి గుణశీలుణ్ణి, ప్రజ్ఞావంతుణ్ణి ఏ విధంగా సత్కరించాలో ఆయనకు పాలుపోయింది కాదు. అది శీతాకాలం, దారుణమైన చలి. ఒకనాటి అర్ధరాత్రి వేళ మహారాజుకు హఠాత్తుగా మెలకువ వచ్చింది. గదిలో దీపాలు వెలుగుతున్నాయి. వెచ్చదనం కలిగించటానికి నిప్పులతో కుంపట్లు కూడా గదిలో పెట్టినట్టు కనిపిస్తూనే ఉంది. గది లోపలికి వీస్తున్న చలిగాలికి దీపాలు రెపరెపమని కొట్టుకుంటున్నాయి.
ఎవర్రా అక్కడా అని కేకవేశాడు ప్రభువు. బదులు లేదు. పహారా వాళ్లంతా మంచి నిద్రలో ఉన్నారప్పుడు. మహారాజా, నేనున్నాను, మాతృగుప్తుణ్ణి అని కంఠస్వరం వినిపించింది. రాజు రమ్మన్నాడు. గుప్తుడు వెళుతూనే ఆరిపోబోతున్న దీపాలు పెద్దవిగా చేశాడు. చేసి ఏమి సెలవు అన్నాడు. గుప్తుడు చలికి గజగజ వణికిపోతున్నాడు. దానికి తోడు మహారాజు ఈ సమయంలో ఎందుకు పిలిచాడో అని మరింతగా కంపించిపోతున్నాడు. రాత్రి ఇంకా ఎంత ప్రొద్దున్నది అని అడిగాడు రాజు. జామున్నర మాత్రమే ఉన్నది అని బదులు చెప్పాడు గుప్తుడు. ప్రొద్దు సరిగా తెలుసుకోగలిగావే, రాత్రిళ్ళు అసలు నిద్ర పట్టడమే లేదా అని మళ్ళీ ప్రశ్నించాడు మహారాజు. ఇందుకు సమాధానంగా మాతృగుప్తుడు అప్పటికప్పుడు ఒక చక్కటి శ్లోకం అల్లి రాజుకు వినికిడి చేశాడు. ఆ శ్లోకానికి భావం ఏమిటంటే, మహారాజా, విచార సాగరంలో మునిగి ఉన్నాను. చలిగాలి గజగజ వణికిస్తోంది. కప్పుకొనేందుకు బట్టలేక అగ్నిని ప్రజ్వలించి కూర్చున్నాను. కానీ నా దురదృష్టం కొద్దీ అది ఆరిపోతున్నది. ఓదలేక పెదిమలు ఎండిపోతున్నాయి. ఆకలి దప్పికల వల్ల గొంతు ఎండిపోయి దవడలు లోపలికి పీక్కుపోయినాయి. నాపై అభిమానం కొద్దీ నిద్రాదేవి నన్ను విడిచిపోయిందే కాని నిశాదేవి మాత్రం అలానే నిశ్చలంగా ఉంది. ఇది విని ప్రభువు గుప్తుని పాండిత్యాన్ని ఎంతగా మెచ్చుకున్నాడో చెప్పనలవి కాదు. తన ఊరు వెళ్ళిపోవటానికి గుప్తునికి అనుమతి ఇచ్చాడు రాజు. అయితే వెళ్ళబోయే ముందు ఒకసారి తనను ఆస్థానంలో కలుసుకోమని ఉత్తర్వు చేశాడు. మాతృగుప్తుడు రాజుతో మాట్లాడి వచ్చినందుకు తన దురదృష్టాన్ని నిందించుకోసాగాడు. నా నిస్సహాయ స్థితిని తెలుసుకొని కూడా తొలగించేటందుకు ప్రభువు ఏమీ చేసినట్టు లేదు. ఇంకా ఏం చేస్తాడో అని ఆశ పెట్టుకోవటం వృధా. ఇక్కడికి ఒక సంవత్సరమాయే ధైర్యం చిక్కబట్టుకోవటం జరిగింది. ఆశలన్నీ ఉడిగినాయి అనుకుని ఆ మరునాడు ఉదయమే విక్రమాదిత్యుని ఆశ్రయం వదిలిపోవాలని గుప్తుడు తీర్మానించుకున్నాడు. మరునాడు ఉదయాన నిరాశతో కృంగిపోయిన ఆ పండితుడు ఉదాసీనంగా వచ్చి ప్రభువుకు నమస్కరించాడు. ప్రభువు అతని నమస్కారం అందుకుని ఆజ్ఞాపత్రాలు లిఖించే ఉద్యోగికి సంజ్ఞ చేశాడు. ఆ అధికారి మూసిన ఒక పత్రాన్ని పట్టుకువచ్చి మాతృగుప్తునికి సమర్పించాడు. కవీశ్వర, శ్రమ అనుకోక మీరి ఆజ్ఞాపత్రాన్ని తీసుకువెళ్ళి కాశ్మీర దేశపు ప్రధానమంత్రి చేతికి ఇవ్వాలి. ఇది చాలా రహస్యమైన పత్రం. ఎవరి చేతిలోనూ పడకుండా కాపాడుకుంటూ పోయి దీనిని ముఖ్యమంత్రికి అందజేయాలి. జాగ్రత్త సుమండి, ఇది మహారాజా వారి ఆజ్ఞ అని చెప్పి పత్రం చేతికిచ్చాడు.
గుప్తుడు సెలవు తీసుకుని పత్రం చేత పట్టుకుని బయలుదేరాడు. ఇప్పుడు ఆయనకు మనస్సులో బాధ మరీ ఎక్కువయ్యింది. రాజును ఆశ్రయించినందుకు ఫలితంగా ఎటువంటి ప్రోత్సాహము లేకపోగా తనను ఈ ఉత్తరాలు చేరవేసే సేవకునిగా వినియోగించటం ఆయనకు తీరని మనస్తాపాన్ని కలిగించింది. పైగా దారి భత్యం కూడా ఏమీ ఇవ్వకపోయే. ఇటువంటి పరాభవం జరిగినందుకు మాతృగుప్తుడు రాజును, రాజోద్యోగులను నిందింపసాగాడు. ఎలా అయితేనేం అష్టకష్టాలు పడి మాతృగుప్తుడు కాశ్మీర రాజ్యపు సరిహద్దులలో కాంబూర్ అనే గ్రామం చేరుకున్నాడు. ఊరి వెలుపల ఒక డేరా కంటపడింది. అక్కడ కాశ్మీర రాజ్య మంత్రులందరూ విడిది చేసి ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టు తెలిసింది. పండితుడు బట్టలు మార్చుకుని కాస్త శుభ్రంగా కనపడటానికి తగిన పాట్లు పడి ఆజ్ఞాపత్రం చేత పట్టుకుని కాశ్మీర మంత్రులకు సమర్పించటానికని సిద్ధంగా ఉన్నాడు. విక్రమాదిత్యుల వారి వద్ద నుంచి దూత వచ్చినట్టు తెలియగానే ద్వారపాలకులు వెంటనే పోయి మంత్రులకు మనవి చేశారు. నలువైపుల నుంచి మంత్రి సామంతులందరూ మాతృగుప్తునికి ఎదురు వచ్చారు. బహువిధాల స్తుతించి సమస్తమైన గౌరవ మర్యాదలతో ఉచితాసనం పైన ఆయనను అధిష్ఠింపచేశారు. ఈ ఆదరము అభిమానము ఏమిటో గుప్తునికి అర్థం కాలేదు. దరిద్రుడైన కవి సిగ్గుతో కృంగిపోసాగాడు. అప్పుడు మాతృగుప్తునికి అతి వైభవంగా అభిషేకం చేయించారు. సుగంధ ద్రవ్యాలు పూశారు. నవరత్న ఖచ్చితమైన అలంకారాలతో సింహాసనం పైన కూర్చోబెట్టి గొప్ప శోభతో పట్టం కట్టారు. పట్టాభిషేక సమయాన ముఖ్యమంత్రి పండితుణ్ణి ఉద్దేశించి సభలో ఇలా చెప్పాడు. ప్రభు, మా కాశ్మీర రాజ్యానికి తగిన ప్రభువు కావాలని మేము మహారాజులం గారిని కోరి ఉన్నాము. వారు తమరిని మాకు ఏలికగా నియోగించారు. ఇక నుండి తామే మాకు అధిపతులు. మాతృగుప్తుడికి ఇదంతా కలగన్నట్టు అనిపించింది. విక్రమాదిత్యునికి గల సాటిలేని ప్రజ్ఞా ఔదార్యము గుర్తుకు తెచ్చుకుని ఆయన తన్మయుడయ్యాడు. ప్రభువు పట్ల తనకు గల కృతజ్ఞత వెలిబుచ్చుతూ ఒక చక్కటి శ్లోకం రచించి పంపాడు. గుప్తుడు రాజైనప్పటి నుంచి జనసమ్మతంగా పరిపాలించాడు. అంతేకాదు, కవులను పండితులను సత్కరించటంలో గుప్తదానాలనే చేసి విక్రమాదిత్యుని అనుకరింపసాగాడు. కథ సమాప్తం. ఉరిశిక్షలు. పూర్వకాలమందు పవనపురం అనే పట్టణానికి ప్రద్యోతుడు రాజుగా ఉండేవాడు. ఆయన తన ఆస్థానంలో గొప్ప గొప్ప పండితులను, కవులను, గాయకులను ఎక్కువగా పోషించేవాడు. హాస్య ప్రసంగం అంటే ఆయన చెవి కోసుకునేవాడన్నమాట. ప్రద్యోతుడి దగ్గర వికవికుడు అనే భలే హాస్యకాడు ఉండేవాడు. వికవికుడంటే రాజుకు పంచి ప్రాణాలున్ను. వికవికుడు సామాన్యుడు కాడు. వింత వింత కథలు కల్పించి నవ్వించే వార్తలు చెప్పగలడు. రాజుకు ప్రాణ సమానుడిగా ఉండటం వల్ల అతనంటే అందరూ ఎక్కువ గౌరవ మర్యాదలు కనబరిచేవారు.
మహారాజు అనుగ్రహం పొందాలంటే ముందు వికవికుడి ఆశ్రయం సంపాదించాలి. అయితే అతన్ని మంచి చేసుకోవటం ఏమంత కష్టం కాదు. అతను భోజన ప్రియుడు, అనగా తిండిపోతు. అతనికి తిండి పెట్టి తృప్తిపరిస్తే రాజు వద్ద ఏ పనైనా అవలేలగా సాధించుకోవచ్చు. ఒకసారి ఒక యువకుడు ఆస్థానంలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ వికవికుణ్ణి విందుకు పిలిచాడు. అతను ఆనాడు ఉపవాసం ఉండి రాత్రిపూట విందుకు వెళ్ళాడు. విందులో గొప్ప గొప్ప అపురూప పదార్థాలన్నీ వడ్డించారు. రుచికరమైన ఆ పదార్థాలు వేగిరపడుతూ గబగబా తినేసరికి అతని గొంతులో ఒక చిన్న బొమిక అడ్డం పడింది. గుడ్లు తేలవేశాడు. ఇది చూసి ఆ యువకుడు హడిలిపోయాడు. అందులోనూ కేవలము రాజావారికి ప్రాణసఖుడైన వికవికుడికే ఇలాంటి ప్రమాదం జరిగిందంటే ఇంకేముంది, పేక ఎగిరిపోతుందని భయం పట్టుకున్నది. వెంటనే యువకుడు వికవికుణ్ణి తీసుకుని దగ్గరనే ఉన్న ఒక వైద్యుడి ఇంటికి వెళ్ళాడు. తలుపులు మూసి ఉన్నాయి. ఇది బాగానే ఉన్నదనుకుని అతన్ని ఆ మూసి ఉన్న తలుపులకు ఆనించి నిలబెట్టి, భిషగ్రాజా భిషగ్రాజా, ప్రాణాల మీదికి వచ్చింది అంటూ కేకలు పెట్టాడు. కేకలు విన్న వైద్యుడు లోపల నుంచి ఆత్రంగా వచ్చి తలుపు తీశాడు. తలుపు తీసేటప్పటికే యువకుడు అక్కడి నుంచి తప్పుకున్నాడు. వైద్యుడు తలుపు తెరవడంలో తలుపుకి ఆనించి ఉన్న వికవికుడు దఢాలున లోపలికి పడిపోయాడు. వైద్యుడి గుండెలు గుభేలుమన్నాయి. తన అజాగ్రత్త వల్లనే తలుపు పక్కన నించున్న రోగి పడిపోయాడనుకున్నాడు. చూడగా శ్వాస ఆడటం లేదు. ఎవరా అని దీపం పెట్టి పరీక్షగా చూస్తే ఇంకేముంది, రాజావారి విదూషకుడు. తనకు చావు తప్పదనుకున్నాడు వైద్యుడు. ఇది పని కాదని ఆ వైద్యుడు వికవికుణ్ణి స్వయంగా భుజాలపైన వేసుకుని పోయి పక్కనే ఉన్న ఒక వర్తకుడి పెరటి గోడ ఎక్కి అతన్ని కూరగాయల పాదుల్లోకి చేర్చి తను మెల్లగా జారుకున్నాడు. ఆ రోజులో దొంగల భయం ఎక్కువగా ఉందని చెప్పి ఆ ఇంటిలోని వర్తకుడు రాత్రిళ్ళు కాపలా కాస్తున్నాడు. దుడ్డుకర్ర పక్కన పెట్టుకుని జామి చెట్టుకు చేరగిడిపడి కునికిపాట్లు పడుతున్న వర్తకుడు ఆట్టే కళ్ళు తెరవగానే పాదుల పక్కనే మనిషి ఆకారం కనిపించింది. ఆరి దొంగ, నువ్వేనేరా రోజు మా కూరగాయలు కోసుకుపోతూ ఉంటా? దొరికావులే, ఎప్పటికి కదా నీ పాపం పండింది, చూసుకో అంటూ మెల్లగా చెట్టు చాటుకు నుంచి పోయి దుడ్డుకర్రతో రెండిచ్చాడు. దెబ్బకు గోడకు చేర్లబడి ఉన్న వికవికుడు చాపకట్టుగా నేలకు పరిగాడు. దెబ్బ తగిలినా వాడు కిక్కురు మనకుండా ఉండటంతో వర్తకుడికి అనుమానం వేసి భుజం పట్టుకు కదిలించాడు. వాడు కదలలేదు. దీపం తెచ్చి ముఖం చూశాడు. ఫలానా వాడని తెలిసిపోయింది. తన కర్ర దెబ్బల వల్ల అతను స్మృతి తప్పి ఉంటాడని వర్తకుడు హడలిపోయాడు. కొంచెం నిదానంగా ఆలోచించిన మీదట ఆ వర్తకుడు వికవికుడి శరీరాన్ని భుజం మీద వేసుకుపోయి ఎదురింటి ద్వారబంధానికి నిలబెట్టాడు. నిలబెట్టి తను మెల్లగా తప్పుకున్నాడు.
ఆ ఇంటి యజమాని పొరుగురు నుంచి తెల్లవారుజామున ఇంటికి తిరిగి వస్తూ గుమ్మం దగ్గర మనిషిని చూసి దొంగ అనుకున్నాడు. మెడ పట్టుకుని వికవికుణ్ణి ఒక్క విసురు విసిరాడు. ఆ సమయాన గస్తీ తిరుగుతున్న రాజభటులు అటువైపు వచ్చారు. ఆ మసక చీకటిలో దూరాన ఎవళ్ళో ఇద్దరు కలియబడి అందులో ఒకడు పడిపోయినట్టు వాళ్లకు కనిపించింది. వాళ్ళు గబగబా వచ్చి పడిపోయి ఉన్న అతన్ని నిలబెట్టారు. ఎవరా అని చూడగా వికవికుడు. వెంటనే ఆ ఇంటి యజమానిని బంధించారు వాళ్ళు. తెల్లవారింది. హంతకుడని చెప్పి ఆ ఇంటి యజమానిని రాజు ఎదుట పెట్టారు. రాజు విచారించి హంతకుడికి ఉరి శిక్ష విధించాడు. నాలుగు దారులు కలిసే స్థలంలో ఉరికంబం అమర్చబడింది. ఈ దురంతం చేసిన వాడెవడై ఉంటాడా అని తెలుసుకునే ఆత్రంతో ఊరిలో అశేష జనం విరగబడ్డారు. తీరా నేరస్తుణ్ణి ఉరికంబం ఎక్కించేసరికి యువకుడు ఆదరా బాదరా పరిగెత్తుకుంటూ వచ్చి, మహారాజా, నేరస్తుణ్ణి నేను. ఈ వికవికుడి చావుకు కారణం నేనే. రాత్రి నేను దీని గురించి కంగారు పడ్డాను. కానీ తీరా ఆలోచించగా నా మూలాన మరొకరికి మరణశిక్ష విధించటం ధర్మం కాదనిపించింది అంటూ తన విందును గురించి అంతా చెప్పాడు. సరే, ఆ ఇంటి యజమానిని వదిలి ఈ యువకుణ్ణి ఉరికంబం ఎక్కించమన్నాడు ప్రభువు. అంతలోనే వైద్యుడు గుండెలవిసేలా పరిగెత్తుకు వచ్చి సంగతంతా చెప్పి తనే నేరస్తుణ్ణి అన్నాడు. అప్పుడు రాజు యువకుణ్ణి విడిచిపెట్టి వైద్యుణ్ణి ఉరితీయమని ఆజ్ఞాపించాడు. అతణ్ణి ఉరికంబం ఎక్కించేలోపుగా వర్తకుడు రొప్పుకుంటూ వచ్చి, నేనే హంతకుణ్ణి ప్రభు అన్నాడు. ఇదంతా చూస్తే అందరికీ ఆశ్చర్యం కలిగింది. వెంటనే మంత్రి ఆస్థాన వైద్యుణ్ణి పిలిచి వికవికుణ్ణి పరీక్షించమన్నాడు. చూడగా నాడి అందుతూనే ఉంది. వెంటనే అతన్ని శస్త్రశాలకు కొనిపోయారు. అక్కడ పరీక్షించి గొంతులో బొమిక ముక్కను బయటికి లాగివేసేసరికి వికవికుడు అమ్మయ్యా అనుకుంటూ లేచి చక్కా కూర్చున్నాడు. యువకుడు, వైద్యుడు, వర్తకుడు, ఇంటి యజమాని అందరూ నిర్దోషులుగా వదిలివేయబడ్డారు. ఈ విధంగా బతికి బయటపడ్డ వికవికుణ్ణి మంత్రి, ఓయి వికవిక, హితమైన ఆహారం మితంగా ఆరగిస్తూ ఉండవయ్యా, లేకుంటే నీ పని ఇలాగే పకపకలవుతుంది అని హెచ్చరించాడు. అందుకు విదూషకుడు, అది చెప్పాలా ప్రభు నాకు అన్నాడు అట్టహాసంగా నవ్వుతూ. నాటి నుంచి అతను ఎవరైనా విందుకు పిలిస్తే ఆలోచించకుండా తయారుపడేవాడు కాడు. ఒకవేళ వెళ్ళినా పదార్థాలు బాగా పరిశీలించి గాని ఆరగించేవాడు కాడు. కథ సమాప్తం.